Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే నేను మీ సాయిస్థ రంగ సచివ్. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. గన్నవరం ఎయిర్పోర్ట్ లో నిలిచిపోయిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. మహబూబ్ నగర్ జిల్లా వేముల గ్రామంలో దారుణ ఘటన. గ్రామానికి చెందిన ప్రవళిక అనే యువతి అనుమానాస్పద మృతి. హిందూ సమ్మేళనం విజయవంతం చేయాలని కోరుతున్న బాలాజీ కాంప్లెక్స్ బస్తీ ప్రముఖులు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలి, సిపిఎం డిమాండ్. టీడీపీ మండల అధ్యక్షుడిపై ఎమ్మెల్యే కొలికపూడి ఫైర్. ఎస్సీ అధికారులపై దాడి చేస్తారా అంటూ ప్రశ్న. అర్బన్ ఐసీడీఎస్ శాఖ ఆధ్వర్యంలో బాల్య వివాహాలు, లింగ వివక్షతపై అవగాహన సదస్సు. నన్నయ్య యూనివర్సిటీలో జనసేన కార్యకర్తల ఆందోళన. అమరావతిలో జనసేన ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ వేర్వేరుగా భేటీ. మూడు దేశాల పర్యటన ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత్ కు తిరుగుముఖం. శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఈ ధనుర్మాసంలో అష్టోత్తర శత కలశాభిషేకం. ఇక డీటెయిల్స్ చూస్తే, గన్నవరం ఎయిర్పోర్ట్ లో నిలిచిపోయిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విశాఖ బయలుదేరే సమయంలో ఇంజన్లో తలెత్తిన సాంకేతిక లోపం వెంటనే గ్రహించి ఆప్రాన్ పై నిలిపివేసిన పైలట్. విమానంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు, వైసీపీ నేతలు బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, కరణం ధర్మశ్రీతో పాటు నూట అరవై ఐదు మంది ప్రయాణికులు. సాంకేతిక కారణం తలెత్తడంతో విమానాన్ని రద్దు చేసిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. మహబూబ్ నగర్ జిల్లా వేముల గ్రామంలో దారుణ ఘటన. గ్రామానికి చెందిన ప్రవళిక అనే యువతి అనుమానాస్పద మృతి. విష్ణు అనే యువకుడితో కొంతకాలంగా ప్రేమలో ఉన్న ప్రవళిక గత రాత్రి గ్రామ శివారున ఉండే రైతు వేదిక వద్దకు వెళ్లిన విష్ణు ప్రవళిక ప్రవళికకు విపరీతంగా రక్తస్రావం కావడంతో ఆర్ఎంపీ వద్దకు అనంతరం జానంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలిస్తుండగా మృతి. ప్రవళిక తల్లిదండ్రులకు ఫోన్ చేసి పరారైన విష్ణు విష్ణు తమ కూతుర్ని రేప్ చేసి హతమార్చాడంటూ అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా హిందూ సమ్మేళనం నిర్వహించడం, అలాగే బాలాజీ కాంప్లెక్స్ నందు ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజు సాయంత్రం నాలుగు గంటలకు హిందూ సమ్మేళనం విజయవంతం చేయాలని కోరుతూ శ్రీ సిలివేరి వేణుగోపాల్ గారు హిందూ సమ్మేళన అధ్యక్షులు ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు.
ఆర్ఎస్ఎస్ నిర్మించి వంద సంవత్సరాలైన కారణంగా మన హిందువులందరూ కలిసి జరుపుకుంటున్న హిందూ సమ్మేళనం ఇది ఒక పండుగ వంటిది. పండుగ అనగానే కుటుంబ సభ్యులందరూ కలిసి జరుపుకుంటే బాగుంటది కనుక మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి వచ్చి మన హిందూ బంధువులందరూ ఇది మనది, మన పండుగ అని జరగబోయే ఆదివారం నాడు ఇరవై ఒకటో తారీఖున బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న కేశవరెడ్డి స్కూల్ గ్రౌండ్ లో సాయంత్రం మూడున్నరకు ప్రతి హిందూ మహిళ తన పిల్లలతో కలిసి రావాలి. ఈ పండుగను దిగ్విజయం చేయాలని అందరినీ కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఆర్ఎస్ఎస్ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని సోదరులు క్లియర్ చాలా క్లియర్గా చెప్పారు. అందులో భాగంగా నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ బస్తీలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అనగా ఆదివారం మనం ఒక హిందూ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది.
భారత జాతిపిత మహాత్మా గాంధీ పేరును తొలగించి విబిజీ రామ్జీ అనే పేరు మార్పు చేయడాన్ని ఉపసంహరించుకోవాలని, రాష్ట్రాలపై నలభై శాతం నిధుల భారం వేయడాన్ని నిరసిస్తూ సిపిఎం నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌక్ సెంటర్లో మహాత్మా గాంధీ విగ్రహం ముందు నోటికి నల్ల బ్యాడ్జీలను పెట్టుకుని సత్యాగ్రహ దీక్ష చేయడం జరిగింది.
అభివృద్ధి చెందాలంటే గ్రామీణ ప్రాంతం అభివృద్ధి కావాలని మహాత్మా గాంధీ స్వాతంత్ర పోరాటంలో అనేక మార్లు నినదించడం జరిగింది. ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వ హయాంలో వామపక్షాలు గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగం పెద్ద ఎత్తున పెరిగింది. గ్రామీణ ప్రాంత నిరుద్యోగులను పనులు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారిని ఆదుకునేందుకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడంతో కాంగ్రెస్ ప్రభుత్వము మహాత్మా గాంధీ పేరు మీద ఈరోజు ఈ రోజు వరకు కూడా ఈ ఉపాధి హామీ పని చేపట్టడం జరిగింది. బీజేపీ ప్రభుత్వము మేము గాడ్సే వారసులము, గాంధీ పేరు చెప్పాలనేటువంటి మాకు ఇష్టం లేదు అనేటువంటి రోజులో ఈ రోజు అనే సంకేతాన్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసమే ఈ రోజు మహాత్మా గాంధీ పేరును తొలగించడము జరిగింది. కాబట్టి దేశ ప్రజలంతా జాతిపితను అవమానిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి.
టీడీపీ మండల అధ్యక్షుడిపై ఎమ్మెల్యే కొలికపూడి ఫైర్. ఎస్సీ అధికారులపై దాడి చేస్తారా అంటూ ప్రశ్న. ఎస్సీ అధికారులు మీకేమీ బానిసలు కాదంటున్న టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి. వెలుగు ఆఫీసర్పై టీడీపీ మండల అధ్యక్షుడు దాడి చేశారన్న విషయం తన దృష్టికి వచ్చింది అన్న కొలికపూడి. నలభై ఎనిమిది గంటల్లో అధికారికి టీడీపీ అధ్యక్షుడు క్షమాపణ చెప్పాలన్న ఎమ్మెల్యే. అధికారులను బెదిరిస్తే ఎవరైనా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే.
ఎస్సీ అధికారులు వాళ్ళ దృష్టిలో బానిసలు అనుకుంటున్నారా? చెప్పండి, చెప్పండి. నలభై ఎనిమిది గంటల్లో మానుకొండ రామకృష్ణ వచ్చి క్షమాపణ చెబితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెడతాం. ఆగండి, ఆగండి. ఆ వెలుగు ఆఫీసర్ ఆ వెలుగు ఆఫీసర్ కి ఆఫీస్కి వెళ్ళి.
నంద్యాల వివేకానంద ఆడిటోరియంలో అర్బన్ ఐసీడీఎస్ ఆధ్వర్యంలో బాల్య వివాహాలు, లింగ వివక్షతపై అవగాహన సదస్సు నిర్వహించారు. అర్బన్ ఐసీడీఎస్ పీడీ చంద్రకళ ఆధ్వర్యంలో సీఎంపీఓస్, ఏఎన్ఎం, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ వీఆర్ఓ అడ్మిన్లకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ అధికారి ప్రియదర్శిని, అధికారులు సుధాకర్, అడ్వకేట్ సాయిరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎంతమందికి జీవో నెంబర్ థర్టీ వన్ తెలుసు? హ్యాండ్ రైజ్ చేయండి. అంటే క్వశ్చన్ చేయాలి, నేనే క్వశ్చన్స్ అడగను. G O number thirty one or G O number thirty nine or G O number one, ఈ మూడు జీవో.
గుడ్ మార్నింగ్ ఆల్ అండి. సో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమము వివేకానంద ఆడిటోరియంలో మనకు ఆ, కేంద్ర ప్రభుత్వం గారి ఆదేశాల మేరకు మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో బాల్ వివాహ ముక్తి భారత్ క్యాంపెయిన్ అనేటువంటిది జరుగుతున్నది. ఇందులో భాగంగా మూడు స్పెల్స్ గా ఇది పరిగణలోకి తీసుకున్నారు. ఫస్ట్ స్పెల్ వచ్చేసి ఇరవై ఏడు నవంబర్ నుండి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు. ఈ యొక్క ముప్పై ఒకటి డిసెంబర్ వరకు మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళు, కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజ్ అన్నిట్లో కూడా ఎవరైతే బాల్య వివాహ నిరోధక అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ కలిగించి వాళ్ళతో ప్రతి ఒక్కరితో ప్రతిజ్ఞ చేయించాలనేటువంటిది మనకు ఆ, ఆదేశాలు వచ్చాయండి. అలాగే రెండో స్పెల్ వచ్చేసి జనవరి ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటి జనవరి వరకు. ఈ యొక్క స్పెల్ లో ఏంటి అని అంటే ముఖ్యంగా ఈ యొక్క టెంపుల్స్ కానీ, చర్చెస్ కానీ, మాస్కులు కానీ ఇక్కడ ఉన్నటువంటి రిలీజియస్ లీడర్స్ అందరికీ సిఎంపిఓస్ ద్వారా అవగాహన కల్పించి అక్కడ కూడా బ్యానర్లు పెట్టి ఆ, గోడలకి వాటిని అతికించడమే కాకుండా అక్కడికి వచ్చినటువంటి వివాహాలకు హాజరయ్యేటువంటి వాళ్ళకి కానీ వివాహం జరగబోతున్నటువంటి అందరికీ కూడా చట్టాల మీద అవగాహన కల్పించాలని ఆదేశాలు వచ్చాయి.
నన్నయ్య యూనివర్సిటీలో జనసేన కార్యకర్తల ఆందోళన. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ భార్యను వీసీపీఏ నెట్టేశారని ఆరోపిస్తున్న జనసేన కార్యకర్తలు అందరి ఎమ్మెల్యేల ఫ్లెక్సీలు యూనివర్సిటీలు ఏర్పాటు చేసి తన సొంత నియోజకవర్గంలో తన ఫ్లెక్సీ తొలగించడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్న Janasena M L A Balaramakrishna. V C office వద్ద డౌన్ డౌన్ అంటూ ఆందోళనకు దిగిన జనసేన కార్యకర్తలు. అమరావతిలో జనసేన ఎమ్మెల్యేలతో పవన్ కళ్యాణ్ వేర్వేరుగా భేటీ. నియోజకవర్గాల అభివృద్ధి, పార్టీ కార్యక్రమాలపై చర్చించారు. ఎమ్మెల్యేలపై వచ్చిన ఫిర్యాదులు, ఆరోపణలపై పవన్ వివరణ కోరనున్నారు. ప్రధాని తొలుత జోర్డాన్, అనంతరం ఇథియోపియాలో పర్యటించి చివరిగా ఓమన్లో పర్యటించారు. ఓమన్ పర్యటన అనంతరం ఓమన్ సుల్తాన్ హైతం బిన్ తారిక్ ప్రధాని నరేంద్ర మోడీకి వీడ్కోలు పలికారు. పవిత్రమైన ఈ ధనుర్మాసంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు శ్రీకాంత్ గారి అర్చకత్వంలో అష్టోత్తర శతకలశాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మధుర వాగ్వసంత డాక్టర్ దివిహయ గ్రీవాచార్యులు గారు వాఖ్యాతగా ఉండి ఈ అభిషేకం ఎందుకు చేయవలను, ఎప్పుడు చేయవలనని వచ్చిన భక్తులందరికీ విశేషంగా వివరించడం జరిగింది.
ఎందుకు లేచినవి?
నేను తీసుకోవడానికి లేదు సార్.
అట్లనా? ఏమబ్బా, నేను ఉన్నావు కదా, మళ్ళీ ఎట్లా లేచినావు?
సంజయ్ కోదండ రామాలయంలో వెలిసినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్వామివారికి ధనుర్మాసం సందర్భంగా ఈ రోజున విశేషంగా అష్టోత్తర శత కలశాభిషేకము, పంచామృతాభిషేకము, అదే రకంగా విశేషంగా ఫలరసాలతో అభిషేకము, సహస్రనామార్చన, మహాలక్ష్మి గోదాదేవి కుంకుమార్చన, తిరుప్పావై పార్శ్వాలు ఎంతో వైభవపేతంగా నిర్మించబడింది.
బుధవారం
సౌమ్యవాసరం నాడు జరుగుతున్నటువంటి సేవ. ఈ సేవకు ప్రధానంగా ప్రాతకాలంలో సుప్రభాతం, తోమాల సేవ, అర్చన అయిపోగానే వెండి వాకిలి దగ్గర గరుత్మంతుని యొక్క ఎదురుగా నూట ఎనిమిది కలశములు స్థాపించి చక్రాకారంలో ఒక రంగవల్లిని తీర్చిదిద్ది ప్రధాన కలశాన్ని పెట్టి అక్కడ నూట ఎనిమిది కలశాన్ని పెట్టి ఆవాహన చేసి దాంట్లో దర్భ పవిత్రమైనటువంటి దివ్య వస్తువులన్నీ కూడా వేసి మంత్రయుక్తంగా అన్నారు. మంత్రం ప్రధానం. మంత్రం ద్వారానే దైవశక్తి మన యొక్క ఏర్పరచబడినటువంటి జలములలోకి వస్తుంది.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించేకుంటున్నాయి.